ఇక కిషన్ రెడ్డి ఒక మాట అన్నాడా, రాహుల్ మాటలను మహారాష్ట్ర ప్రజలు నమ్మలే, మరి జార్ఖండ్ ప్రజలు ఓలైనా మీరు? గమ్మత్తుంటుంది ఈయన ముచ్చట. ఇట్లా అనేటప్పుడు మళ్ళీ రివర్స్లో వెంటనే కౌంటర్ వస్తుందని ఎందుకు గుర్తుండదు వీళ్ళకి? మరి ఇప్పుడు రెండు రాష్ట్రాలల్లో గెలిస్తే మహారాష్ట్ర జార్ఖండ్ ప్రజలు రాహుల్ గాంధీ మాటలు నమ్మలేదు అంటే కొంచెం వినసొంపుగా ఉంటుండే, వినా విన్నా కూడా జర అరే పర్వాలేదని అనిపిస్తుండే. ఇప్పుడు చూడండి, రాహుల్ మాటలు మహారాష్ట్ర ప్రజలు నమ్మలే, మరి జార్ఖండ్ ప్రజలు మీ రాహుల్ మా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాటలు విన్నాడా లేకపోతే విన్నారా, లేకపోతే మీ మాటలు విన్నారా? మరి ఏమైంది? కాంగ్రెస్ తప్పుడు ప్రచారం చేసిన డబుల్ ఇంజన్ సర్కార్కే పట్టం. కిషన్ రెడ్డి, రెండు రాష్ట్రాల్లోనూ కాంగ్రెస్ ముప్పై సీట్లు దాటలే, దేశంలో అనేక అనర్థాలకు కాంగ్రెస్ పార్టీ నా కారణమని ఫైర్ అంటూ అందులో ఉన్న లాజిక్. కాంగ్రెస్కి ఇండివిజువల్గా వచ్చినటువంటి సీట్లు ఎన్ని ఉన్నాయో దాన్ని చూసుకొని, కానీ జార్ఖండ్లో ఉన్నాయి ఎనభై ఒక్క సీట్లు, జార్ఖండ్లో ఉన్నాయి ఎనభై ఒక్క సీట్లు, ముప్పై సీట్లు అంటే అది ఎక్కువనే. అక్కడ ఆ కూటమి గెలిచింది కాబట్టి ఆయన అందులోంచి గుడ్డు మీద ఈకలు వీక్తారు చూడు, కిషన్ రెడ్డి అట్లా గుడ్ల మీద కూడా ఈకలు వీకే టైప్ అన్నట్టు పీకి లాస్ట్కు జార్ఖండ్లో ముప్పై సీట్లు కూడా గెలవలేరు మీరు. అందుకే ఇక్కడ చూడండి, రెండు రాష్ట్రాల ముప్పై సీట్ల కంటే ఎక్కువ రాలేదని చెప్పడానికి ప్రయత్నం చేస్తే ఉన్నాయే ఎనభై ఒకటి జార్ఖండ్లో, రెండు వందల ఎనభై ఎనిమిది ఉన్న చోట ఇక్కడ ఇక్కడ bjpకి నూట ముప్పై రెండు వచ్చినాయి. ఇక్కడ ఇక్కడ జార్ఖండ్లో చూడండి, కాంగ్రెస్కి ముప్పై దాటలేవని చెప్పడానికి ఇక్కడ ప్రయత్నం చేస్తూ ఉంటే ఇండియా కూటమి యాభై ఆరు ఉంటే ఇక్కడ మహాయుతి కూటమి రెండు వందల ముప్పై ఐదు ఇక్కడ.